Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగైతే సోమవారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేమేం చేశానో నా పనులన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా అయితే వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంకా కాఫీ అయితే పెడుతున్నానండి. కాఫీ తాగిన తర్వాత నా పనులన్నీ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఫైవ్ థర్టీకి అయితే లేచానండి. ఫైవ్ థర్టీకి లేస్తేనే పనులన్నీ అయితే కంప్లీట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా పనులన్నీ చేసుకొని స్కూల్కి వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టమండి. కానీ తప్పదు, మనం ఇంటి దగ్గర ఉంటే ఏం యూజ్ ఉండదు కదండి. మనం బయటికి వెళ్తే ఏదో పని చేసుకుంటూ ఒక రూపాయి అయితే మనం దాచుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి నేను స్కూల్కి అయితే వెళ్తున్నానండి. మా హస్బెండ్కి అయితే ఇష్టం లేదనమాట స్కూల్కి వెళ్ళడం, ఇంట్లోనే ఉండి యూట్యూబ్ అట్లా చేసుకోమంటున్నారు. నాకైతే యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ వస్తుందిలేండి, ప్రతి నెల అయితే వస్తుందన్నమాట. ఎందుకులే ఇంక ఇంటి దగ్గర ఉండి కూడా మనం ఏం చేస్తాంలే అని చెప్పి నేనైతే డైలీ అయితే స్కూల్కి అయితే వెళ్తున్నానండి. ఇంక ఇయర్ వరకు అయితే లాస్ట్ వరకు అయితే వెళ్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంక మానుకుంటానండి. ఇంకా కాఫీ తాగిన తర్వాత అయితే గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఎక్కువేం లేవండి, కొన్నే ఉన్నాయి అన్నమాట. ఇంక ఈ మధ్య ఏంటంటే వినాయక చవితి కదండి, మా చుట్టుప్రక్కల అయితే ఇంకా డీజే బాక్సులు అయితే పెట్టారండి. తల అయితే నొప్పి వస్తుందన్నమాట. నేనేంటంటే అప్పుడు డెలివరీ అయినప్పుడైతే గుడారాల పండగకి అయితే వెళ్ళానండి. అక్కడ సౌండ్ బాక్స్ అనమాట. ఒక వన్ వీక్కే వెళ్ళానండి. ఆ పచ్చి మీద అయితే నాకు బాగా దిమ్ము వచ్చేసిందండి. ఇంకా అందుకని చెప్పి ఆ తలనొప్పి వచ్చేస్తుంది. స్కూల్ దగ్గర కూడా ఇంకా పెద్ద సౌండ్ అనమాట, మేముండే అపార్ట్మెంట్ దాకా వినిపిస్తుందండి. అంటే ఇంకా ఆ విధంగా పెట్టారండి చుట్టుప్రక్కల అయితే ఇంకా డీజే బాక్సులు అండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టానండి, ఎందుకంటే వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి. ఇంక ఇలా ఉంటుందండి నా పనులన్నీ అయితే. ఇంక అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా అన్నం వండుకొని మధ్యాహ్నానికి లంచ్కి కూడా తీసుకెళ్ళాలండి. ఇంకా డైలీ ఏంటంటే టిఫిన్ ఇంట్లోనే చేసుకుంటామండి. ఇంకెప్పుడో నాకు తెలిసి ఒక నెలలో ఒకసారి టూ టైమ్స్ ఇంక అంతేనండి. బయట ఫుడ్ అయితే మేము అస్సలు తినమన్నమాట. ఇంక ఇప్పుడైతే గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత షింక్ కూడా అయితే క్లీన్ చేసుకుంటానండి. గిన్నెలు అయితే ఎక్కువే ఉండమన్నమాట, కొన్నే ఉన్నాయండి. అవి కూడా కడిగేసి ఇంకా స్టాండ్లో పెట్టేసి బాల్కనీలో అయితే పెడతానండి. ఇంకా అవి డ్రై అయిపోయాక తీసుకొచ్చి మళ్ళీ అన్నీ నీట్గా అయితే సర్దుకుంటానన్నమాట. ఇంక ఇవి ఏంటంటే నిన్న మటన్ అయితే తీసుకొచ్చాం కదండి, పెద్ద డేక్ష అనమాట, చేపల డేక్ష లాగా ఉంటుందండి. బిర్యానీ కూడా చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకెప్పుడు నేను నైటే చేస్తానండి మ్యాక్సిమం అయితే. ఇంక ఈ రోజు అయితే ఇంక మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేచాను కదా, నైట్ అయితే కొంచెం ఎర్లీగా పడుకున్నానండి. నిద్ర అయితే పట్టలేదనమాట నాకు, కొంచెం ఎర్లీగానే మెలకు వచ్చిందండి. అందుకని చెప్పి ఫైవ్కే మెలకు వచ్చిందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఏం చేస్తాంలే అని చెప్పి పడుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక నైట్ అయితే పని చేసుకోకుండా పడుకున్నాను కదండి. ఇంకా ఈ గ్యాస్ కౌంటర్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. స్టవ్ అయితే నేను కడగను అనమాట, వాటర్తో క్లాత్తోనే తుడుస్తానండి. ఒక క్లాత్ అయితే పెట్టుకున్నాను అనమాట సపరేట్గా అయితే. ఈ పొయ్యిలు కూడా ఏం తుడవనండి, ఇంకా మా కడగనమాట, మామూలుగా తుడిస్తే సరిపోతుందండి. ఎక్కువేమి అంత వేస్ట్ ఏమి ఉండదండి, నీట్గా అయితే ఉంచుకుంటానండి నేనైతే. మా ఇంట్లో బొద్దింకలు అయితే ఎక్కువ ఉన్నాయండి, అందుకని చెప్పి ఇంకా డైలీ ఇట్లాగే తుడుచుకుంటూ ఉంటాను. ఈ గ్యాస్ కౌంటర్ కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇంకేమైనా నైట్ వండిన అన్నం కానీ ఇంకా కర్రీస్ కానీ ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా నైట్ అన్నం అయితే ఏం మిగలదండి, కరెక్ట్గానే వండుకుంటాము. ఇక్కడ చూస్తారా ఇంకా ఎట్లా నీట్గా అయితే ఉందండి. కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. టైం అయితే సిక్స్ థర్టీ అయిందండి, వన్ అవర్ అయిందనమాట. అంటే నిదానంగా చేస్తానండి నేనైతే పనులు. ఇక్కడైతే కొంచెమే ఉందండి దోశ పిండి అయితే. ఇంకా మావారు అన్నారు నేను బయట తింటాలే, లేదంటే నాకు అంత ఆకలి లేదు, మధ్యాహ్నం తింటాను, నాకు టిఫిన్ ఏం వద్దులే నువ్వే చేసుకోమన్నాడు. మొన్న తీసుకున్నా కదండి అమెజాన్లో గుంత పొంగనాలు అనమాట, చాలా బాగున్నాయండి. నాకైతే చాలా కంఫర్ట్గా అనిపించిందండి. కొంచెం పిండి ఉన్నప్పుడు లేదంటే మనకు కొంచెం టైం లేనప్పుడు అయితే ఇది బాగా సేవ్ అవుతుందన్నమాట. నేను కొంచెం ఇంకా సిమ్లో పెట్టేసి మన పనులు అయితే మనం చేసుకోవచ్చండి. దీంట్లో ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ అయితే వేసానండి. కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ మనం వేసుకుంటే చాలా బాగుంటుందండి, తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది అనమాట. నేనైతే ఇలానే చేస్తానండి. ఇంక ఇవైతే కంప్లీట్ అయిపోయి తిరగేసానండి. తిరగేసేటప్పుడు ఏంటంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఇంకా తీసేసాను అనమాట. ఇప్పుడైతే తీస్తున్నానండి. ఇంకంటే నాన్ స్టిక్ కాబట్టి ఇంక పెద్దగా అంటుకోదండి, మామూలుగా అండ్ ఐరన్ కడాయి అయితే అంటుకుంటుంది అనమాట. ఇదైతే బాగా కంఫర్ట్గా అయితే ఉందండి. ఒకేసారి బాక్స్లో కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇవైతే పేస్ట్లు అండి, జెండూది కంపెనీ అనమాట. జెండు కంపెనీ దంతవీరండి, చాలా బాగుందండి. మేమైతే యూజ్ చేస్తున్నాము. నాకైతే ప్రమోషన్కి వచ్చిందండి ఇవైతే. ఇంక ఈ మధ్య ఏంటంటే ఇంకా డైలీ ప్రమోషన్కి ఏమొచ్చాయి అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఒక టూ హండ్రెడ్, రెండు వచ్చి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అండి, ఒకటేమో వన్ హండ్రెడ్ అనమాట. మొత్తం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. చాలా బాగుందన్నమాట, ఆయుర్వేదిక్దండి.
ఇదైతే నాకైతే చాలా హెల్ప్ అయిందనమాట. మేమైతే ఇదే యూజ్ చేస్తున్నామండి. ఒక టూ మంత్స్ వరకు అయితే వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా అంటే మటన్ అయితే ఉందండి, నేను ఎక్కువ తీసుకొచ్చాము. ఒక హాఫ్ కిలో అయితే పక్కన తీసి పెట్టామన్నమాట ఫ్రిడ్జ్లో అయితే. ఆ కర్రీ చేద్దామని చెప్పేసి నేను ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. టైం అయితే సెవెన్ అయిందనమాట, సరిపోతుందండి. ఈరోజు ఫస్ట్ టైం అనమాట కొంచెం ఎర్లీగా లేస్తే పనులన్నీ అయితే కంప్లీట్ అవుతాయండి. ఇంకా నేనేంటంటే ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. ఇంక ఇంటి దగ్గర ఉంటే ఖాళీగా ఉంటే ఏం చేస్తామంటే మనం బయటికి వెళ్తే ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అని నా ఆశ అనమాట. ఇక్కడైతే ఇంక షింక్ ఇవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మటన్ కర్రీ చేసుకుంటే ఇంకా నైట్కి కూడా ఉంటుందండి. ఇంకా మా ఆఫ్టర్నూన్ మూడు పూటలకైతే సరిపోతుందనమాట. అంటే మార్నింగ్ అంటే ఇంకా దోశలకి వేసాను కదండి, దోశ అంటున్నా అంటే గుంత పొంగనాలు చేశాను కదండి, ఇంకా అవి తినేస్తాను. ఇంకా మా వారు ఆఫ్టర్నూన్ అయితే తింటారనమాట. ఎందుకంటే నిన్న సండే తిన్నారు కదండి, సండే తింటే మా వారు మరుసటి రోజు అయితే తినరనమాట, గ్యాప్ ఇస్తారండి. అందుకని చెప్పి నా ఒక్కదానికి సరిపోతుందని నేను గుంత పొంగనాలు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీకి అయితే ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంక ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. అంటే కూరగాయలు అయితే అయిపోయాయండి. అంటే పచ్చిమిర్చి ఇంక టమాటాలు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా మా వారైతే ఇంకా నైట్ వెళ్ళి తీసుకొస్తారండి. ఈరోజు అయితే ఇంకా అంటే ఈ రోజుకి ఏం అవసరం లేదనమాట, ఇంకా రేపటికేనండి. అందుకని చెప్పి ఇంక ఇవన్నీ రెండే ఉన్నాయండి టమాటాలు. అంటే కొంచెం మటన్లో ఏంటంటే ఎక్కువ టమాటాలు వేస్తే కొంచెం అంటే తీయగా ఉంటుంది కాబట్టి సరిపోతున్నాయండి. రెండు ఆనియన్స్, రెండు టమోటాలు అనమాట, కొన్ని పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి ఏంటంటే నేను అడ్డం అయితే కట్ చేయట్లేదండి, చిలికలా కట్ చేయట్లేదు అనమాట, మామూలుగా కట్ చేస్తున్నానండి. అంటే అసలు ఘాటే లేదండి, మంట లేదనమాట. అందుకని చెప్పి ఇంక ఇప్పుడైతే ఇంకా రైస్ కూడా నానబెట్టేస్తానండి. నానబెడితే ఒక నాకు కరెక్ట్గా నేను ఎయిట్కి అయితే స్టవ్ మీద పెడతానండి, అయిపోతుంది అనమాట. ఈ లోపు అయితే నేను రెడీ అవుతానండి వెళ్ళి. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే వేసాను అనమాట. ఇవి బాగా మగ్గాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేస్తానండి. ఇంక మటన్ కర్రీలోకి అయితే ఇంకా మసాలాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ధనియాలు, ఇవి జీలకర్ర, మెంతులు, చెక్క, మొగ్గ ఇంక ఇవన్నీ వేసి ఒకేసారి అయితే మిక్సీ పట్టేస్తానండి. కొబ్బరి కూడా వేస్తాను అనమాట, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మటన్ అయితే వేసాను. ఇంక ఇది బాగా మగ్గాలండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే. ఫస్టే నేను నైట్ నేను సండే నైటే కొంచెం ఉడికించి పెట్టుకున్నాను అండి, పసుపు సాల్ట్ వేసి. ఇప్పుడు ఏంటంటే కొంచెం డబ్బింగ్ అయితే ఫాస్ట్గా చెప్పేస్తున్నానండి, నిద్ర వస్తుందన్నమాట, బాగా తలనొప్పి వస్తుందండి. అంటే చెప్పాను కదా ఈ డీజే బాక్సుల వల్ల అనమాట, చుట్టుప్రక్కలండి ఎటు చూసినా కూడా అవే సౌండ్స్. ఇప్పుడైతే కర్రీ అయితే కొంచెం ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇది కొత్తిమీర ఇంక ఇవన్నీ వేసి ఒక అరగంట ఒక పావు గంట సేపు ఉంచితే అయిపోతుంది అనమాట. సిమ్లో అయితే పెట్టేస్తానండి. ఇంక ఇప్పుడైతే రైస్ కూడా అయిపోయిందనమాట.
ఇంకా మటన్ కర్రీ అనండి సిమ్లో అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే నేను వెళ్ళి రెడీ అవుతానండి. ఇంక ఈ లోపు అయితే మటన్ అయితే ఇంకా సిమ్లో బాగా ఉడుకుతుందనమాట. ఇంకా ఆయిల్ అంతా అయితే పైకి వస్తుందండి. అంటే కలర్ఫుల్ లేదండి, అంటే కలర్ఫుల్ ఉందన్నమాట. అంటే వీడియో ఏంటంటే కెమెరా క్యాప్చర్ చేయట్లేదు అనమాట, అంతేనండి. కానీ చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళొచ్చాక నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా నైట్ అయితే గులాబ్ జామ్ చేద్దామని చెప్పి ప్యాకెట్ అయితే ఓపెన్ చేశానండి. ఓపెన్ చేస్తే కొంచెం రంధ్రం పడిందనమాట. రంధ్రం పడేసరికి ఈ బాక్స్లో ఏంటంటే ఎక్కువ బొద్దింకలు ఉన్నాయండి. మా ఇంట్లో చెప్పాను కదా, రెండు మూడు బొద్దింకలు ఉన్నాయన్నమాట. కలిపిన తర్వాత నాకు కనిపించాయండి. ఇంకా మా వారికి చెప్తే పడేయమన్నారు, అందుకని చెప్పి ఇదైతే పడేస్తున్నానండి. చాలా బాధ అనిపించింది నాకైతే, తప్పదు కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.